మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. నంద్యాల జిల్లా గిద్దలూరు నల్లమల ఘాట్ రోడ్లోని పచర్లలో మళ్లీ చిరుత సంచారం అయితే కలకలం రేపుతోంది. గతంలో షేక్ బీబీ అనేటువంటి ఒక మహిళపై దాడి చేసింది చిరుత. ఇప్పుడు మళ్లీ ఆమె ఇంటికే వెళ్ళింది ఆ చిరుత పులి. భయంతో 3 రోజుల క్రితమే ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయారు ఫేక్ బీబీ. ఇక గ్రామంలోని అంగన్వాడీ కేంద్రం దగ్గర చిరుత సంచరిస్తోంది. అలాగే టోల్ గేట్ దగ్గర మళ్లీ రోడ్డు దాటినట్టుగా కూడా అధికారులు గుర్తించారు. చిరుత సంచారంతో పచర్ల గ్రామస్తులు భయంతో వణికిపోతున్నారు. చిరుతను బంధించేందుకు అటవీశాఖ అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, మరొకసారి చిరుత సంచారం అయితే అక్కడ జరుగుతుందని గ్రామస్తులు చెబుతూ ఉన్నారు. పూర్తి అప్డేట్ ఏంటి?
Thank you Nalini. ఒకవైపు మహానందిలో, మరోవైపు పచ్చర్లలో చిరుతలు స్థానికులను హడలెత్తిస్తున్నాయి.
ఎస్ చంద్రశేఖర్, వినిపిస్తోందా మీకు?
కొద్దిసేపటి క్రితమే పచ్చర్లలో బీబీ ఇంటి పరిసరాల్లో చిరుత సంచరించింది. అంటే ఇంటి వరకు వెళ్ళింది. ఎందుకంటే వారం రోజుల క్రితమే బీబీ ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో రాత్రి చిరుతపులి ఇంట్లోకి వెళ్లి మరీ దోమతెరలో ఉన్న బీబీ పైన దాడి చేసింది. దాంతో తీవ్రంగా గాయపడిన బీబీని ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత కూడా ఆమె భయంతో పచ్చర్లలోకి రాలేదు. ఆ పక్కన ఉన్న రెండిళ్ళు కూడా ఖాళీ చేశారు. అట్లాగే మెహరున్నీసా బేగంను హత్య చేసిన ప్రాంతం చుట్టూ కూడా చిరుతపులి సంచరిస్తోంది. అయితే అది మనుషులపై పగబట్టినట్టుగా వ్యవహరిస్తుంది. రోజు పచ్చర్ల సమీప ప్రాంతంలోనే తిరుగుతుంది. పచ్చర్లకు కిలోమీటర్ దూరంలో టోల్ గేట్ ఉంటుంది. ఆ టోల్ గేట్ ప్రాంతంలో మనుషులు, కుక్కలు సంచారం ఉంటుంది. దీంతో అక్కడికి పదే పదే అక్కడికి వస్తుంది. ఇవాళ ఉదయం కూడా అదే ప్రాంతంలోనే చిరుతపులి అంటే ఆటో ఆ రోడ్లో వెళ్ళేటప్పుడు చిరుతపులి ఒక్కసారిగా రోడ్డు మార్గంలో రోడ్డు దాటే ప్రయత్నంలో ఆటో పైన మరి జంప్ చేసి మరి రోడ్డు దాటింది. ఈ నేపథ్యంలో స్థానికులు తీవ్ర భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. అదే పరిస్థితి మహానంది ఆలయం పరిసరాల్లో కూడా ఉంది. రోజుకి 1-2 సార్లు చిరుత ఆ ప్రాంతంలో సంచరిస్తుంది. మహానందికి పచ్చర్లకు దాదాపు 12 కిలోమీటర్ల మధ్య దూరం ఉంటుంది. అయితే మహానందికి వస్తున్న
Right Chandrasekhar, thanks for the update. Nandyal జిల్లా గిద్దలూరు నల్లమల ఘాట్ రోడ్లోని పచర్లలో మళ్లీ చిరుత సంచారం అయితే ప్రస్తుతం కలకలం రేపుతోంది. గతంలో ఒక మహిళపై కూడా దాడి చేసింది ఇదే చిరుత.